Hi hello welcome back to my channel Krishitara's vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూల్ makhana curry అండి. ఇది చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్తీ అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలకు కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. అండ్ ఈ ప్రాసెస్ చాలా ఈజీగానే ఉంటుంది, బట్ కొంచెం టైం టేకింగ్ అనమాట. అండ్ ముందుగా మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ కర్రీ కోసం కావాల్సిన ఐటమ్స్ అయితే చూసేద్దాము. దానికోసం నేను 50 గ్రామ్స్ మఖానా తీసుకున్నాను. అండ్ అలాగే ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. And 2 medium size tomato puree and కొంచెం జీడిపప్పు పలుకులు పేస్ట్, ఇంకా అలాగే చిన్నగా కట్ చేసిన ఒక 5 to 6 medium size onions తీసుకున్నాను. దీనికోసం ముందుగా మనం ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ మఖానాని ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. సో అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మఖానా కర్రీలో పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మఖానా తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయిన మఖానాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. అండ్ మీకు ఎంతమందికి రెసిపీ తెలుసు అండ్ నా రెసిపీస్ ఎలా అనిపిస్తున్నాయో కామెంట్ సెక్షన్లో మాత్రం షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను. అండ్ ఆయిల్ హీట్ అయినాక మనం ముందుగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఆనియన్స్ మనకి మంచి బ్రౌన్ కలర్ వస్తే ఈ కర్రీకి చాలా బాగుంటుంది. సో అందుకనే నేను ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. అండ్ ఫ్రై చేసుకునేటప్పుడు దీంట్లో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. మీ అందరికీ తెలిసిందే, సాల్ట్ వేసుకుంటే మనకి ఆనియన్స్ తొందరగా కుక్ అవుతాయి కదా. అలాగే మనకి పసుపు మనం ప్రతి కర్రీస్లో యూజ్ చేస్తాం కదా, అలా అనమాట. సో ఇక్కడ నేను మూత పెట్టి ఆనియన్స్ అయితే ఒకసారి ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి. చూస్తున్నారా ఆనియన్స్ ఎంత మంచిగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు మనం దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా దానిలో పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒకసారి మూత పెట్టి కూడా ఫ్రై చేసేసుకుందాము. అండ్ చూస్తున్నారు కదా, మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం తీసుకున్న టొమాటో ప్యూరీ యాడ్ చేసుకుందాము. ఈ టొమాటో ప్యూరీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే మనకి ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారా, ఇక్కడ మనకి టొమాటోస్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా, ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడే మనం దీంట్లో ఆ జీడిపప్పు పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసుకుంటున్నాం అనమాట. యాడ్ చేసుకుని ఒకసారి మూత పెట్టుకుని కుక్ చేసుకుందాము. చూస్తున్నారా, ఇప్పుడు ఈ ఆనియన్ పేస్ట్ ఇంకా ఈ జీడిపప్పు పేస్ట్ అవన్నీ కూడా మంచిగా కుక్ అయిపోయాయి.
చూస్తున్నారా, ఆయిల్ మంచిగా చివర్లో వచ్చేసింది కదా. ఇప్పుడు ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసేస్తున్నాను. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఈ పచ్చిమిర్చి ఇప్పుడు యాడ్ చేయడం వల్ల చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. అండ్ కొంచెం కారం కూడా యాడ్ చేశాను. అంటే మనకి రుచికి సరిపడినంత కారం. అంటే పచ్చిమిర్చి కూడా తక్కువే తీసుకున్నాం కాబట్టి నేను కారం కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను. ఇఫ్ మీకు పచ్చిమిర్చి ఫ్లేవర్ బాగా తెలియాలి అనుకుంటే మీరు పచ్చిమిర్చిని ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి ఒకసారి ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మఖానా కూడా దీనిలో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఆ మసాలా అంతా మఖానాకి పట్టాలన్నమాట. సో అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఈ మఖానాని. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకుని ఒక 1 to 2 minutes అలా ఉంచిన తర్వాత చూస్తున్నారు కదా, మఖానా కూడా మంచిగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కొంచెం వాటర్ తీసుకోవాలి. ఈ మఖానా చాలా తొందరగా కుక్ అయిపోతుంది అండ్ ఎక్కువ టైం పట్టదు. నాకు ఒక 4 to 5 minutes అంతే పడుతుంది. సో వాటర్ కూడా ఎక్కువ వేయద్దు. ఒకవేళ మరీ వాటర్ ఎక్కువ వేసేస్తే మఖానా బాగా మెత్తగా అయిపోతుంది. సో అందుకనమాట కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. చాలా తక్కువ టైమే సరిపోతుంది. లాస్ట్లో గరం మసాలా వేసేసాను. అండ్ మీ దగ్గర కసూరి మేతి ఇంకా కొత్తిమీర కూడా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారా, yummy and delicious makhana curry అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి కానీ, రోటీలోకి కానీ, చపాతీలోకి కానీ, or any fried rice, biryani, పులావ్స్లోకి కానీ చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్తీ డిష్ అనమాట. అండ్ మీ అందరికీ కర్రీ ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye. నా ఛానల్లో ఇంకొన్ని వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.